హాయ్ అండి. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు నేను మాట మాటికి అదే చెబుతుంటాను. 40 సంవత్సరాలుగా, అంతకుముందు చాలా డీసెంట్గా ఉండేవి. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అనేది ఆవిర్భవించిందో, ఎప్పుడైతే ఆ పార్టీ కొంతకాలం ప్రభుత్వాన్ని నడిపిందో, ఎప్పుడైతే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే తన చేతుల్లోకి హస్తగతం చేసుకున్నాడో, అసలు అప్పటి నుంచి కూడాను ముఖ్యంగా ఏంటంటే మొదటి నుంచి కూడాను సినిమా వాళ్ళు మొత్తం రంగులు వేసుకుని నటించే వాళ్ళు ఎక్కువైంది. రంగులు వేసుకుని నటించటం అనేది ఏదో నేను తక్కువ చేసి మాట్లాడటం లేదు. ఎందుకంటే ఎవరు చేసుకునే పనులు వాళ్ళు చేసుకోవాలి. పోనీ ఆ పనులు మానేసి చేస్తారా అంటే చెయ్యరు, రారు. ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నాడు, ఆయన సినిమాలు ఆపేసేసాడు. ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు చీఫ్ మినిస్టర్గా చేస్తే సినిమాలు ఆపేసేసాడు. కాబట్టి ఏంటంటే తర్వాత ఏదో విశ్వామిత్రకో ఏదేనికో ఒకదానికి పర్మిషన్ తీసుకున్నాడు, అది వేరే ఉంది. కానీ ఏంటంటే కంప్లీట్గా ఇది ఏంటంటే ఒక విధమైన ఇది ఒక కంప్లీట్ ఒక ఏరియా, దీన్ని మొత్తం దీన్ని శుభ్రంగా క్షుణ్ణంగా పరిశీలించి అసలు రాజకీయాలంటే ఏంటి, అసలు దీనికన్నీ మొత్తం ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అవగాహన చేసుకుని కానీ రాలేరు. ఇప్పుడు ఎంజి రామచంద్రన్ ఉన్నాడు, అలటప్పగా రాలేదు అతను. తర్వాత ఈ విజయకాంత్ ఉన్నాడు, విజయకాంత్ మొన్న చచ్చిపోయాడు పాపం, అతను కూడా చాలా మంచిగా హుందాగా చేశాడు. ఇప్పుడు కానీ ఏంటంటే దరిద్రపు గుట్టు రాజకీయాలు, పగటి వేషగాళ్ళందరూ వచ్చి సినిమా ఫీల్డ్లో ఇదిగో మేము 2 లక్షలు పుస్తకాలు చదివామంటాడు ఒకడు, ఒకడేమో ఇదిగో నేను ఎంఏలు చదివాను, ఎకనామిక్స్ చదివాను, లేకపోతే FRCS చేశాను, లండన్ చేశాను, లేకపోతే బారిస్టర్ ఎట్ లా చేశాను అంటాడు. అసలు వీళ్ళ తలా తొక్కలేని మాటలు ఏంటో మరి మనకు తెలియదు. ఇంకొకడు ఏదో నేను చాలా పెద్దగా, నేను చాలా ప్రపంచంలో అతిపెద్ద సుందరీమణులతో యాక్టింగ్ చేశానంటాడు. ఇవన్నీ కూడా చూస్తుంటే అసహ్యం వేస్తుంది. ఇప్పుడు మీరు రాజకీయాల్లోకి వచ్చారు, రాజకీయాల్లో ప్రజలను మీరు ఎలా పరిపాలిస్తారు, ప్రజలకి మీరు ఏమి చక్కటి మంచి పరిపాలనను ఇస్తారు, ఎంత చక్కటి గవర్నెన్స్ ఇస్తారు అనేది మనకి కావాలి, జనాలకి కావాలి. నువ్వు ఎట్లా నీండి అంతేగాని అదిగోదిగోదిగో వాడున్నాడు, ఆ మంత్రి ఉన్నాడు, ఇప్పుడు ఈ ప్రజెంట్ మంత్రి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నాడు, లేకపోతే ఆ మంత్రి ఉన్నాడు, ఆ మంత్రి ఇంట్లోనేమో ఒక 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 పని మనిషి ఉన్నది, ఆ పని మనిషి ఎవరితోనో లేచిపోయింది, లేదు లేదు అట్లా కాదు వాళ్ళ కూతురుంది, వాళ్ళ కూతురు ఎవరితోనో ఎఫైర్ పెట్టుకుంది, లేదు అదిగో వాళ్ళ కూతురుకి ఇదిగో ఇట్లాంటి ఏవో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఏవో పెట్టుకున్నది, లేదు వాళ్ళ అల్లుడు ఇట్లాగూ, ఇట్లాంటివన్నీ దరిద్రపు కొట్టు అసలు థర్డ్ క్లాస్ మాటలు థర్డ్ క్లాస్ జనాలు మాట్లాడుకునే మాటలు మాట్లాడుతూ అసహ్యం పుట్టిస్తున్నారన్నమాట. ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారో చెప్పరు, చేసేవాళ్ళని చెబుతారు. అమ్మ పెట్టను పెట్టదు, అడుక్కు తినను తిన్ననివ్వదు అన్నట్టుగాను యాగీ చేసి, ఎందుకంటే ఈ వేషాలు వేసుకుని సినిమాల్లో వేషాలు వేస్తుంటే వాళ్ళు సినిమా మీలో చాలా హీరోలను మురిసిపోతూ ఉంటారు. సరే రెవెన్యూ డబ్బులు అంతవరకు ఓకే, వాళ్ళకి ఆ రాబడి నిర్మాతలకి వచ్చే రెవెన్యూస్ దాని వరకు ఓకే. అంతేగాని నేను అన్నీ నేనే, అన్నీ నేనేను, నేను డాక్టర్, నేను యాక్టర్ని అయినంత మాత్రం అంతేకాదు, నేను యాక్టర్ని, నేను ఇంజనీర్ని, నేను ఒక చార్టర్డ్ అకౌంటెంట్ అంటే పనికిరాదు. పనికి మాలిన మాటలు మాట్లాడుతూ చండాలపు వేషాలు వేసుకుంటూ ఒక వీధి భాగవతాలు ఒక బుడబుక్కల వేషాలు వేసుకుంటూ తిరుగుతూ చాలా చండాలపు మాటలు మాట్లాడుతూ ఏమి ఇప్పుడు అంబటి రాంబాబు మీద పడి ఏడుస్తున్నారు అందరూ కలిసి. వాళ్ళ అమ్మాయి ఏదో అల్లుడిని పట్టుకున్నారు. వీళ్ళు కూడా ఏంటంటే వల్నరబుల్గా ఉన్న ఒక మనిషిని పట్టుకుంటారు. ఇప్పుడు ఆ సునీత నేను షర్మిలని పట్టుకున్నట్టు ఇప్పుడు కొత్తగా ఒక బకరా దొరికాడు, వాళ్ళ అంబటి రాంబాబు రెండో అల్లుడు. ఏదో వాళ్ళిద్దరికీ పొరపచ్చాలు ఉంటాయి. అంటే పొరపచ్చాలు మొగుడు పెళ్ళాలకి రాకూడదా? అంటే విడాకులు తీసుకోకూడదా? అంటే అన్నీ కూడా నువ్వు లేచిపోయే వాళ్ళు మన ఇళ్లలోనే లేచిపోవాలి, మన ఇళ్లలోనే పబ్బులకి వెళ్ళేసి అక్కడ రాత్రి అర్ధరాత్రి వేళ తాన తందాన అనుకుంటూ డ్యాన్సులు వేయాలి. తర్వాత ఏం పెళ్లి మీద పెళ్ళి, పెళ్లి మీద పెళ్ళి, లేకపోతే డైవర్సులు అన్నీ కూడా మనమే చేసుకోవాలి. ఎదటి వాళ్ళ ఇళ్లల్లో ఏమీ జరగకూడదు అనమాట. అంటే ఏంటో తెలియదు మరి. అంటే ఏదైనా ఏ చండాలపు పనులైనా మనమే చెయ్యాలి. పెళ్లి మీద పెళ్ళి, పెళ్ళి ఒక 130 పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు అని ఆ ప్రబుద్ధుడు చెప్పినట్టుగాను అన్నీ మనమే చేయాలి. కానీ ఎదుటి వాళ్ళకి అట్లాంటివి ఏవో ఉన్నప్పుడు ఏవో చిన్న లొసుగులు ఏవో ఉంటాయి. లొసుగులు కాదు ఇవి జీవితంలో ఒక part and parcel of life. ఒక వివాహం అనేది ఎంత ఇదో వాళ్ళిద్దరికీ పడకపోతే విడిపోవటం అనేది అంతే అంతే సహజం. అంతేగాని అదేదో జరిగిపోయినట్టు భూతద్దంలో చూపిస్తూ చండాలపంగా అసలు ఎంత నీచ రాజకీయాలు, సిగ్గులేని రాజకీయాలు చేస్తున్నారంటే ఇవాళ అసహ్యం పుడుతున్నదనమాట. కేవలం ఏంటంటే పదవీ కాంక్ష, పదవి, డబ్బులు వ్యామోహం. వీళ్ళకి ఎంత డబ్బులు కావాలో ఈ కుటుంబాలకి మరి మనకు తెలియదు. ఇదంతా ముఖ్యంగా ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ఈ నటులందరినీ కూడాను ప్రోత్సహించి ప్యాకేజీలు ఏవో ఇస్తున్నాడు అని అంటూ ఉంటారు. ఎవరికి ప్యాకేజీలు ఎవరు ఇచ్చారో మరి మాకు తెలియదు. కానీ ఇవన్నీ అయిన తర్వాత వీళ్ళకి ఏ మాట ఎంత మాట పడితే అంత మాట మాట్లాడతాం, ఎవరిని పడితే అంత మాట మాట్లాడతాం, ఇష్టం వచ్చినట్టు. ముందంతా లేదు, ఇప్పుడు ఈ 5 సంవత్సరాలుగానే ముఖ్యంగా ఎక్కువ. ఎందుకంటే వాళ్ళకి ఉన్న చంద్రబాబు నాయుడికి ఉన్న న్యాయము, చట్టం, వాటి మీద న్యాయస్థానాలు, చట్టాలలో ఆ వ్యవస్థల మీద పట్టు అంత పట్టున్నది కాబట్టి ఏదైనా మాట్లాడండి. ఎందుకంటే ఆ పట్టాభి అనేవాడు ఆ బోసిడి గీచుడు ఏదో అన్నాడు, అన్నవాడికే అసలు ఏమీ జరగల. తర్వాత ఇట్లాంటి మాటలు అని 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 అసలు అక్కడ టీడీపీ లీడర్లు ఎంతోమంది ఎంతో డెరాగేటరీ మాటలు మాట్లాడారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రాంబాబుని గురించి పట్టుకుని, రాంబాబు నాకు పర్సనల్గా వ్యక్తిగతంగా చాలా చాలా మంచి మిత్రులు ఆయన. ఎందుకు అంటే మేము కలిసి ప్రయాణం చేసిన వాళ్ళం. పార్టీ బిగినింగ్లో చాలా పెద్ద మనిషి. నిజంగా కడప ఎన్నికలు, మొట్టమొదటి ఎన్నికలు కడప ఎన్నికలు జరుగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడు మేమందరం వెళ్ళి, అంటే వైఎస్ఆర్ పోయిన తర్వాత మొదటి ఎన్నికలు అనమాట. మేమందరం క్యాంపెయినింగ్ చేసుకున్నాం, మేమందరం వెళ్ళాము. ఎంపీగా ఆయన మా అభ్యర్థి అనమాట ఆ రోజు. అయితే మేమందరం వెళ్ళాము. అప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంట్లోకి నేను వెళ్ళలేకపోతే నన్ను పట్టుకుని, ఇందిర గారు మీరు రండి రండి, మీరు నన్ను నా చేయి పట్టుకుని తీసుకెళ్ళి, ఆయన ఎంత పెద్ద మనిషి, ఆయన గురించి ఎంతో ఎంతో దరిద్రంగా మాట్లాడుతూ ఉంటారు. ఆయన పర్సనల్ విషయాలు, ఆయన బెడ్రూమ్లలో, ఆయన ఇంట్లో, ఆయన వ్యక్తిగతంగా ఆయన ఏం చేసుకుంటాడో అది మనకు అనవసరం. ఏదీ లేనప్పుడు బురద చల్లటమే పని అనమాట. కానీ అట్లాంటి ఒక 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 పెద్ద మనిషి అందాము, లేకపోతే అసలు ఆయన పర్సనల్ వ్యక్తిత్వం, ఆయన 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 ఇంట్లో వాళ్ళ కూతుళ్ళు ఏం చేస్తే మనకెందుకు, ఆయన పని వాళ్ళు ఏం చేస్తే మనకెందుకు, ఆయన ఇంట్లో కుక్క ఏం చేస్తే మనకెందుకు, లేకపోతే ఆయన ఇంట్లో గేటు మ్యాన్ ఏం చేస్తే, సెక్యూరిటీ వాడు ఏం చేస్తే మనకెందుకు, ఇవన్నీ అవసరమా? జలవనరుల శాఖ మంత్రి ఆయన ఏం చేస్తున్నాడు, ఎంతవరకు చేస్తున్నాడు, సరిగా చేశాడా లేదా, ఆయన ఏమన్నా స్కాములు చేశాడా, లేకపోతే ఆయన ఏమన్నా డబ్బు తిన్నాడా, ఇట్లాంటివి చెప్పాలి. కానీ అక్కర్లేని పనికి మాలిన మాటలు మాట్లాడుతుంటే ఇవన్నీ కూడాను హరికథలు బుర్రకథలు చెప్తుంటే బుర్రకథలు చెప్పేవాళ్ళు చాలా చక్కగా చెప్తారు. వాళ్ళు చెప్పేటప్పుడు ఏంటంటే చక్కగా చాలా చక్కగా వినసొంపుగా ఉంటాయన్నమాట వాళ్ళు మాట్లాడే మాటలు. కాబట్టి వింటారు, ఊగిపోతారు, ఆనందిస్తారు, నవ్వుతారు, చాలా కేరింతలు కొడతారు, ఈలలేస్తారు. కానీ అవతలకి వెళ్ళిపోయిన తర్వాత మీరెవరో మేమెవరో అన్నట్టుగా మాట్లాడతారు. కాబట్టి ఏంటంటే ఏం చేసినా ఏం జరిగినా జరిగేది ఒకటే. రేపు జగన్మోహన్ రెడ్డి గారు జూన్ 4న రెండోసారి ముఖ్యమంత్రిగా ఆయన మా పదవిలోకి వెళ్ళబోతున్నారు, మళ్ళీ పదవి స్వీకారం చేయబోతున్నారు. ఇట్లాంటి బుడబుక్కల వేషాలు, ఇట్లాంటి ఏంటి సర్కస్లో ఉండే ఒక భంగిమలు చేసే మనుషులు, లేకపోతే ఏంటంటే సర్కస్లో తాడు మీద ఒక కాలుతో నడుస్తూ పోతూ ఉంటారు. ఇది ఆ కర్ర పెట్టుకుని అటు ఇటు బ్యాలెన్స్ చేసుకుంటూ ఇట్లాంటి వాళ్ళకి నన్ను రాజకీయాలకి సంబంధం ఉండండి. రాజకీయాలంటే డెలివరింగ్ the goods అని అర్థం అనమాట. అంతేగాని నువ్వు ఎంత మందాన నువ్వు రంగు వేసుకుంటావు, లేకపోతే ఎంత మందాన ఎన్ని రకాల విగ్గులు పెట్టుకుంటావు, ఎంత రకాలుగా నువ్వు మగవాడివై ఉండి లిప్స్టిక్లు వేసుకుని తిరుగుతావు అని ఎంత బాగా నువ్వు స్టెప్పులు వేస్తావు, ఎంత బాగా నువ్వు ఫైటింగ్లు చేస్తావు అంటే అవి సినిమాల్లో చేసుకోవాలి, రాజకీయాల్లో పనికిరావు ఇవి. కాబట్టి ఏంటంటే ఏది లేదు కాబట్టి ఏదో అంబటి రాంబాబు దగ్గర ఒక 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 మనిషి దొరికాడు కాబట్టి ఆ మనిషిని బయటకు పీక్కొచ్చి అతని చేత అవి ఇవి అవి ఇవి చిలవలు పలవలు అయితే ఏమవుతుంది? ఇప్పుడు అన్యాచురల్గా ఏదైనా జరిగితే తప్పు, మనం ఆశ్చర్యపడాలి. భార్యాభర్తలు పెళ్లి చేసుకోవటం చాలా సహజము, విడిపోవటం కూడా సహజమే. మరి దానికి ఇప్పుడు మన ఇళ్లల్లో కూడా చాలామంది విడిపోయారు కదా.
విడిపోయారు, లేకపోతే అసలు చాలా రకరకాల తమాషాలన్నీ మన ఇళ్లలోనే జరిగినాయి. అవన్నీ కూడా కోడే కూస్తున్నది. అవి మాత్రం ఎవరు మనకి చెప్పేవాళ్ళును వాళ్ళు దాని గురించి మాట్లాడుకునే వాళ్ళు ఉండకూడదు అనమాట. న్యాచురల్లీ ఆ ఎల్లో మీడియా రాయదు కాబట్టి, ఎందుకంటే ప్రస్తుతం వీళ్ళు అక్కడ మెయిన్ టీడీపీ మెయిన్ ప్రతిపక్ష పార్టీతో ఉన్నారు కాబట్టి ప్రస్తుతానికైతే వాళ్ళని కొంచెం అట్లా స్పేర్ చేస్తున్నారు అనమాట. తర్వాత వాళ్ళకి వీళ్ళకి పడకపోతే అప్పుడు బయటకు తీస్తారు. అప్పుడు ఎన్టీ రామారావు మంచివాడు మంచివాడు అని ముఖ్యమంత్రి గద్దె ఎక్కించినప్పుడు మాట్లాడి తర్వాత ఆయన దించడానికి ఎంత చండాలపు మాటలు ఎన్ని విషం కక్కారో అట్లాగూ కక్కుతారనమాట. ఇప్పుడు ఈ ఫ్యామిలీ పట్ల కూడాను అట్లాగే చేస్తారు. ఇప్పుడు మాత్రం అందరూ కలిసి ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళు మంచివాళ్ళు. తర్వాత రేపు అటు ఇటు అయితే మాత్రము ఇదిగో వాళ్ళు ఎట్లాగో వీళ్ళు ఇట్లాగని మొదలు పెడతారు. ఎందుకంటే ఏం లేదు, కాస్త ఓటర్స్ కాస్త జాగ్రత్తగా విజ్ఞతతో ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు మీకు ఇప్పుడు జరుగుతున్నవన్నీ కూడా పథకాలు సజావుగా సాగిపోవాలంటే ఫ్యాన్ గుర్తుకు వేయండి అని అన్నట్టుగాను ఎవరైనా కాస్త బుర్రతో ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఇదే అంటారు. లేదు ఆలోచించడం మాకు చేత కాదండి అంటే ఎవరేం చేయలేరు. ఇదిగో ఇట్లాంటి ఉచ్చులో ఇట్లాంటి ట్రాపులో పడిపోవటం మాత్రం అయినా జనాలు మాత్రం అంత ఉచ్చులో ట్రాపులో పడిపోతారని నేనైతే అనుకోవటం లేదు. ఏదో వాళ్ళు ఈ విన్యాసాలు చేస్తున్న వెకిలి విన్యాసాలంట. ఇప్పుడు వాడెవడో వాడింట్లో వాళ్ళ కూతురుటాగు, వీడి కొడుకు ఇట్లాగు, వాళ్ళ తమ్ముడు ఇట్లాగు, ఏంటంటే దరిద్రపు ముండమోపి మాటలంట. రాజకీయాలు మొత్తం ముండమోసినాయి, ముండమోపించేసేసారు వీళ్ళందరూ అంట. నేను ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.